ఓం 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 తపోనిష్టాగరిష్టాయ తపోవన విహారిణే విశుద్ధ జ్ఞాన రూపాయ ప్రేమదేవాయ తే నమః. Brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము ఇరవై తొమ్మిదవ అధ్యాయము. పుణ్యకీర్తి మహారాజు పుత్రలాభమును పొందుట. సూతుడు ఈ విధంగా చెప్తున్నాడు. ఈ విధంగా మాండవ్య మహర్షి మహారాజుకి చెప్పాడు. ఈ కథను అంతటినీ అక్కడ చెట్టు మీద ఉన్న నూట ఎనిమిది కాకులు ఉన్నాయి. వెంటనే అవి అన్నీ రాజహంసత్వాన్ని పొందడం చూశాడు పుణ్యకీర్తి మహారాజు. కేవలం చైత్రమాస మాహాత్మ్యాన్ని విన్నంత మాత్రం చేతనే కలిగిన పుణ్య వైభవాన్ని స్వయంగా తెలుసుకొని సంతోషించాడు మహారాజు. మాండవ్యమునిని మంగళ ద్రవ్యాలతో పూజించాడు. ఆ తరువాత పుణ్యకీర్తి మహారాజు వెంటనే మంత్రులను పిలిచాడు. మహర్షి చెప్పిన విషయా విషయానంతటినీ వాళ్లకు వివరంగా చెప్పాడు. రాజ్య భారాన్ని మంత్రులకు, రాజ్యరక్షణ భారాన్ని సైన్యానికి అప్పగించాడు. రాజ్యాన్ని వదిలేసి మాండవ్య మహర్షి సమూహంతో కలిసి పుణ్యకీర్తి మహారాజు అయోధ్య పట్టణానికి వెళ్ళాడు. అయోధ్య పట్టణాన్ని చూసి పులకించి పులకించిన శరీరం కలవాడయ్యాడు. పుణ్యప్రదమైన కోరికలను తీర్చే ఆ మహానగరానికి నమస్కరించాడు. తరువాత నగరంలోకి ప్రవేశించాడు పుణ్యకీర్తి మహారాజు. తన పల్లకిని క్రోశుడు దూరంలోనే వదిలేసి మహారాజు వేగంగా రామతీర్థానికి చేరుకున్నాడు. క్షౌరాది కర్మలను పూర్తి చేసుకున్నాడు. తాను చేయవలసిన చేయదలుచుకున్న వాటినన్నిటినీ పురోహితునికి చెప్పాడు. తరువాత చైత్రమాసములో పవిత్రమైన సరయూ నదిలో స్నానం చేసి నెల రోజుల పాటు నియబద్ధుడై సరయూ నదిలో చైత్రస్నాన వ్రతాన్ని పూర్తి చేశాడు. ప్రతిరోజు శ్రీరామచంద్రునికి నమస్కరించి పూజించాడు. అనేక రకములైన దానములను చేశాడు. చైత్రమాసములో చేయవలసిన దానములన్నింటినీ ఉద్యాపనలతో సహా సంపూర్ణంగా చేశాడు. అన్ని పనులను, అన్ని దానాలను మాండవ్య మహర్షి చెప్పినట్లుగానే చేశాడు. తరువాత భార్య సైన్య సమేతుడై తన నిజ నగరానికి చేరుకున్నాడు. ఆ తరువాత కొంతకాలానికి చైత్రస్నాన ఫలితంగా ఆ పుణ్యకీర్తి రాజపత్ని శ్రేష్ఠుడైన వంశకరుడైన ఉత్తముడైన పుత్రునిని పొందింది. అతని పేరు యజ్ఞకీర్తి. ఆ రాజదంపతులు పుత్రుడు కలిగినందుకు ఎంతగానో సంతోషించారు. ఈ విధంగా ఋషిశ్రేష్ఠులందరూ తామడిగిన చైత్రవర్ణమును విన్నారు. అదంతా కూడా నేను నీకు చెప్పాను, ఇంకేమైనా వినాలనుకుంటే అడగండి, చెప్తాను అన్నాడు సూత మహర్షి. ఋషులు సూత పౌరాణికోత్తమ, చైత్రస్నానం గురించి మీరు వివరంగా చెప్పగా విన్నాము. ఇప్పుడు ముసలివాళ్ళు, రోగగ్రస్తులు మధుమాసంలో స్నానం చెయ్యలేరు కదా, మరి వాళ్ళు ఆ చైత్ర స్నానం చేసిన ఫలం పొందడానికి ఏదైనా ఉపాయం ఉంటే వివరంగా చెప్పండి. వాళ్ళు సులభంగా ఆ ఫలాన్ని పొందే అవకాశాన్ని సూచించండి అని ప్రార్థించారు. ఋషుల మాటలు విన్న సూతుడు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టాడు. వారుణంచ జలం స్నానం మలస్నానం తథా స్మృతం మంత్రస్నానం తథా ధ్యాన స్నానం పంచవిధం స్మృతం. స్నానము, వారుణము, జలము, మలము, మంత్రము, ధ్యానము అని ఐదు రకాల స్నానములుగా చెప్తున్నారు. సమంత్రంచ కృతం స్నానం వారుణం కథితం బుధైః. మంత్రపూర్వకంగా చేసే స్నానాన్ని వారుణ స్నానము అని పండితులు చెప్తున్నారు. వినా మంత్రేణ యస్నానం జలస్నానం చ తత్స్మృతం. స్నానం చేసేటప్పుడు చెప్పవలసిన మంత్రములు ఏవి చెప్పకుండా చేసే స్నానమును జలస్నానము అని అంటారు. మలక్షయోచార్ధ వస్త్రైర్మలస్నానం హి కథ్యతే. తడి వస్త్రములతో మడ్డిని పోగొట్టుకొనుట మలస్నానము అని చెప్పబడుతున్నది. మంత్రస్నానం హి తత్ జ్ఞేయం యన్మంత్ర జలసించనం. మంత్రించిన నీటిని చల్లుకొనుటయే మంత్రస్నానమని తెలుసుకోవాలి. ధ్యానస్నానం తత్స్మృతం యశ్చ చిత్తే శ్రీ విష్ణోర్యశ్చింతనం భుక్తియుక్తం. భుక్తిప్రదమైన శ్రీ మహావిష్ణువు యొక్క రూపాన్ని మనసులో నిరంతరం తలుచుకుంటూ ఉండడమే ధ్యాన స్నానము అని తలచబడుతోంది. ఈ విధమైన స్నానములు రోగగ్రస్తులకు, వృద్ధులకు, చైత్రస్నానం చేయడం సాధ్యం కాని వాళ్ళ కోసం చెప్పబడినాయి. ఇరవై తొమ్మిదవ అధ్యాయము పరిసమాప్తము. ఓ ఓ ఓం సహనాభవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.